Audio Jungle.
పోయాలి తక్షణమే రోడ్డును ప్రారంభించాలి. మైలవరం టు నూజివీడు రోడ్డు విస్తరణ పనులను ప్రారంభించాలి. మైలవరం టు నూజివీడు రోడ్డు విస్తరణ పనులను ప్రారంభించాలి. ఆర్ఎంబీ అధికారులు వెంటనే. 6 నెలలుగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంబీ అధికారులు డౌన్ డౌన్. ఆర్ఎంబీ అధికారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంబీ అధికారులు స్పందించాలి. ఆర్ఎంబీ అధికారులు
వెంటనే ప్రారంభించాలి. మైలవరం టు నూజివీడు రోడ్డు విస్తరణ పనులు వెంటనే బాగు చేయాలి. గుంతలు పడిన రోడ్డును వెంటనే బాగు చేయాలి. గుంతలు పడిన రోడ్డును వెంటనే బాగు చేయాలి. గుంతలు పడిన రోడ్డును వెంటనే బాగు చేయాలి. గుంతలు పడిన రోడ్డు వెంటనే స్పందించాలి. ఆర్ఎండ్పి అధికారులు వెంటనే స్పందించాలి. ఆర్ఎండ్పి అధికారులు వెంటనే.
అధికారుల నిర్లక్ష్యం నశించాలి. ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్యం. 6 నెలలుగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్యం. 6 నెలలుగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్యం. 6 నెలలుగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్యం. డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు, డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు, డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు, డౌన్ డౌన్ ఆర్ఎంబీ అధికారులు. మీరు అధికారుల మీద రాజకీయ రంగు పులిమి వాళ్ళ పేరు వీళ్ళ పేరుతో ప్రకటన చేయడం కన్నా మీరు స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి, మీ చేతిలో మంత్రి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి, ఆ సిఈ గారు ఎవరున్నారో ఆయన మీద చర్యలు తీసుకోమనండి. మీరు రోడ్డు పనిని ప్రారంభించండి. రోడ్డు పనిని ప్రారంభించకుండా అధికారులనేమో ప్రజాప్రతినిధులు నిందించడం.
6 కోట్లకు వర్క్ అది శాంక్షన్ అయింది. టెండర్లు పిలిచారు. 3వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట. ఆ రోజున ఓపెన్ అవుతుంది. ఎవరికి వచ్చింది అనేది ఆ రోజు ఎవరికి వస్తే వాళ్ళ చేత మేము టెండర్ ఫర్దర్. మైలవరం నుంచి మనకి చంద్రాల ఊరి యువతల వరకు వచ్చిందండి.
Ganapavaram cross road, దాటిన తర్వాత 1 కిలోమీటర్.
Ganapavaram cross road దాటి 1 కిలోమీటర్ వరకు వెళ్తుంది.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు సార్? మొత్తం ఎన్ని కిలోమీటర్లు సార్?
మొత్తం 5 కిలోమీటర్స్ అండి.
మరి గణపురం రోడ్డు పరిస్థితి ఏంటి సార్? ఆ రింగ్ దగ్గర నుంచి గణపురం ఇక్కడికన్నా అదే పరిస్థితులు అంతకన్నా దారుణంగా ఉంది గణపురం రోడ్డు కూడా.
గణపవరం ఊళ్ళోనంటారా?
గణపురం జంక్షన్, స్కూల్ జంక్షన్ దగ్గర నుంచి, స్కూల్ జంక్షన్ దగ్గర నుంచి
ప్రజల రోడ్ల మీదకి వస్తే కేసులు పెట్టి అరెస్టులు చేసి బైండ్ వరకు కేసులు పెట్టడం కోసం ప్రభుత్వం చూస్తుంది. మీరందరూ చూశారు, నిన్న మొన్న కరేడు గ్రామంలో 8,500 ఎకరాలు ప్రభుత్వం చెప్పకుండా, నోటీసులు ఇవ్వకుండా ఇది ఒక కంపెనీకి దారాదత్తం కోసం చూస్తే హైవే రోడ్డు 6,000 మంది పంపింపజేశారు. ఇప్పుడు వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఇళ్ళమ్మడి తిరిగి రాత్రికి రాత్రి అర్ధరాత్రికి రాత్రి తీసుకొస్తున్నారంటే ఎంత భయభ్రాంతులు చేస్తున్నారో మీరు గమనించాలి. అందుకోసం ఈ రోజున ప్రభుత్వం ప్రజల తరపున ఉందా, పబ్లిక్ తరపున ఉందా, లేదు ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల మధ్య ఉందా అనేటటువంటి ఈ రోజు మనం గమనించాలి. అందుకోసం ఇక్కడ ఉండేటువంటి అధికారులు కానీ, ఇక్కడ ఉండేటువంటి పాలక పక్షం కానీ, ఈ ఇద్దరు కూడా ఎవరు తరపున ఉండారు?
ఇక్కడ మేము ఖచ్చితంగా రోడ్డు పలానా రోజున టెండర్లు వేస్తాము, ఇదిగో తప్పనిసరిగా కలెక్టర్ గారి సమక్షంలోనే జరిగితే కనీసం కలెక్టర్ గారు కూడా సమాధానం చెప్పలే. అంటే జిల్లా అధికారి చెప్పడు, స్థానిక శాసనసభ్యులు చెప్పరు, అంటే ఆర్ఎన్బి అధికారులకి ఎవరు చెప్పే పని లేదా? అంటే పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చెప్తేనే మీరు మాట్లాంటారా, ఎమ్మెల్యేలు చెప్పినా మీరు మాట్లాడరా అనేటటువంటి ఈ రోజు మనం ముందు ఉన్నటువంటి సమస్య. అందుకోసం ఈ రోజున ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు 11 గంటలకు మీరు ఆఫీసుకు వస్తారు. సరే, ఎన్ని గంటలకు వచ్చినా సంబంధం లేదు. ఇక్కడ సమస్య పరిష్కారం చేయట్లేదు, డిఈ గారు ఈఈ గారు నా మాట వింటలేదని ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత, మరి ఎమ్మెల్యే గారు ఆ మాట అన్న తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,85,000 మంది ప్రజలు ఎవరికి సమాధానం చెప్పాలి, ఎవరితో మాట్లాడాలి? ఇది మొట్టమొదటి విషయం. రెండు, ఆ రోడ్డు అయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యే గారు ఆయనే, ఇప్పుడు ఈ రోడ్డు తవ్వించినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఏమైనా ఈ పార్టీలో ఉండి, అంటే ఎమ్మెల్యే గారు మరి అప్పుడు మాట్లాడలేదా వీళ్ళందరూ, ఇప్పుడే మాట్లాడలేదా? అందుకోసం ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి తక్షణం రోడ్డు తవ్వి 6 మాసాలు అవుతుంది, ప్రభుత్వం స్పందించట్లేదు, అధికారులు స్పందించట్లేదు, ఎమ్మెల్యే గారు స్పందించట్లేదు. ఎమ్మెల్యే గారు కార్యక్రమానికి వెళ్లాలంటే మంగాపురం రుద్రవరం మీదుగా రెడ్డిగూడెం వెళ్తున్నారు తప్ప మైలవరం నుంచి వెళ్ళడం ఇట్లా వెళ్లాల్సినటువంటి అవసరం ఆయన ఎందుకు వెళ్ళట్లేదు? అందుకోసం ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రథమ పౌరుడు ఎమ్మెల్యే గారు కాబట్టి ఆ ఎమ్మెల్యే గారు ఈ రోడ్లు ఉన్నాయా, బాగున్నాయా లేదా అని చూసి ప్రజల యొక్క స్థితిగతుల మీద ఆయనే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని ఆ డిపార్ట్మెంటు ఇప్పటికి టెండర్లు పిలవలేదు అనేటటువంటి ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎందుకు పిలవలేదు, కారణాలేంటి? 6 మాసాలు రోడ్డు తవ్విన తర్వాత, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 మాసాల్లో అంత ముందుండే ప్రభుత్వం ఏదైతే గుంతల రోడ్లు ఉన్నాయని చెప్పారో ఆ రోడ్లన్నింటినీ పరిష్కారం చేస్తానని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పుడు 14 మాసాలు అవుతుంది. ఎందుకని మీరు రోడ్లు పోయలేదు అంటే మీరు టెండర్లు వేస్తే టెండర్లు తక్కువని కాంట్రాక్టర్ రాలేదా, లేదు టెండర్లో వేసేటటువంటి టెండర్లు ఏమైనా అదనంగా ఎక్కువతోనే ఏపిస్తున్నారా, ఎక్కువతోనే ఏపిస్తే లావాదేవీలు ఏమైనా తేడాలుండి రావట్లేదా, ప్రభుత్వం యొక్క అధికారులు ఖచ్చితంగా టెండర్లు వేశారా, మీకు లాభాలు రావని కాంట్రాక్టర్ రావట్లేదు అనేటట్టు మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. అందుకోసం ఎమ్మెల్యే గారు స్పష్టంగా చెప్పారు, 6 ఈ రోడ్డు మీద చనిపోయారని చెప్పారు. 6 రోడ్ల మీద చనిపోతే దాని బాధ్యత ఎవరిది? ఆర్ఎన్బి అధికారులదా, ప్రభుత్వానిదా, ప్రజలదా, లేదు గుంతల రోడ్లు ఎట్నే ఉంటాయి మీరు సావండి అని చెప్తారా? అందుకోసం దీనికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి. అందుకోసం 6 కుటుంబానికి నష్టపరి
అన్నిటి విషయంలో కొంతమంది అధికారులు ఉద్దేశపూర్వకంగా ఆర్ఎన్బి సిఈ శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కావాలని చెప్పి మన వెలవడం రోడ్డు ఇప్పుడు 3 సార్లు శాంక్షన్ అయ్యి మళ్ళా చెడగొట్టి, అది ఇప్పుడు మళ్ళీ నేను లోకేష్ బాబు గారి దగ్గరికి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మంత్రి గారి దగ్గరికి, అలాగే ఆర్ఎన్బి సెక్రటరీ కాంతిలాల్ దండే గారి దగ్గరికి ఒక 10 సార్లు సెక్రటరీ తిరిగి వారిని అసలు నేను చెవిలో జోరీగలాగా ఎమ్మడబడి చివరికి శాంక్షన్ చేయించుకుంటే మొన్న అయిపోయింది. ఈ పాటికి టెండర్లు పిలవాలా, పనులు పూర్తి కావాలి. కావాలని ఉద్దేశపూర్వకంగా అతను మళ్ళీ మళ్ళీ వెనక్కి తిప్పి పంపించి ఈ పని కాకుండా ఉండాలని చెప్పి అడ్డుకుంటా ఉన్నాడు. ఇక నాకు సహనం నశించింది. 48 గంటలు ఆర్ఎన్బి సిఈకి ఈరోజు నేను ఫోన్ చేసి కానీ లేదా ఒక వీడియో తయారు చేసి కానీ పంపిద్దాం అనుకుంటున్నా. అతను చేస్తే రోడ్డు పని ఈ లోపల పూర్తి చేసి టెండర్లు పిలిస్తే పిలిచినట్టు, లేకపోతే మనం అందరం సార్ ఒక 100 కార్లు వేసుకెళ్ళి ఆర్ఎన్బి సిఈ ఆఫీస్ ముందు ఇంటి ముందు టెంట్లు వేసి నిరాహార దీక్ష ధర్నా ఈ నిమిషం నుంచి 48 గంటలు గడిచిన తర్వాత. ఎందుకంటే అతను వైకాపా హయాంలో కూడా అతనే సిఈగా ఉన్నాడు. అతను ఉద్దేశపూర్వకంగా నేను వైకాపా నుంచి తెలుగుదేశం రావటానికి జీర్ణించుకోలేక కావాలని అడ్డుపడి ఆ పనిగా బీసీ జనార్దన్ ఈ రోడ్డు మనకు మైలవరం నుంచి కిందకి వెళ్ళటానికి ఇంత అస్తవ్యస్తంగా అయిపోతే మొదలెట్టించిన పని కావాలని మొదలెట్టి మీరందరూ చూశారు, మొత్తం లేయరు పోయటం కూడా జరిగింది. ఆ టైంలో వచ్చి ఆర్ఎన్బి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పోయించమని స్వయంగా నాతో చెప్పారు 10 మంది సమక్షంగా. ఎమ్మటే నేను తీసుకొచ్చి పని మొదలెట్టించా. అది కావాలని చెప్పి క్యాన్సిల్ చేశాడు. సరే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళా, మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళా, శాంక్షన్ చేయించా. మళ్ళా దాన్ని ఏం చేశాడు, ఈసారి రీశాంక్షన్ పెట్టినప్పుడు మనకి ఇటు నుంచి మనిషి నడవటానికి వీలు లేని పరిస్థితుల్లో రోజు వాహనదారులు కింద పడి వాడి పుణ్యం అంట, సిఈ గాడి పుణ్యం అంట, 10 మంది చచ్చిపోయారు, ఒక 25 మంది కాళ్ళు చేతులు ఇరిగినాయి. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మళ్ళీ టెండర్లు పెట్టి శాంక్షన్ చేసినప్పుడు ఇటు కాకుండా నూజివీడు నుంచి పెట్టాడు 6 కోట్లు పెట్టి అక్కడి నుంచి ఎంత దూరం వస్తే అంత దూరం ఏమని చెప్పి పెట్టాడు కావాలని. అదేమవుతుంది, చంద్రాల కంటే ముందు వెళ్ళిపోయి ఆగిపోతా ఉంది. నేను మళ్ళీ మంత్రి గారి దగ్గర తీసుకెళ్లి రోడ్డు మా దగ్గర బాగాలేదని పెట్టి శాంక్షన్ చేసి పని మొదలెట్టిస్తే కావాలని టాపి ఆ నూజివీడు నుంచి వైపు మొదలెట్టించాడు వీడని చెప్తే మంత్రి గారు పిలిచి మందలిచ్చి మళ్ళీ కాదు నువ్వు మైలవరం నుంచి మొదలెట్టని చెప్పి పంపిస్తే వాడు ఈ రకంగా ఏడిపించి 6 మాసాల నుంచి ఫైలు పంపించటం, చివరి దశకు తీసుకెళ్ళటం, వాడు ఆపటం, తీసుకెళ్ళటం, ఆపటం, ఈ రకమైన తంతు జరుగుతూ ఉంది. ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ సిద్ధంగా ఉండండి. 48 గంటల్లో వాడు గనక ఇది ముందు ఎవరి దగ్గర ఫాల్ట్ లేదు, అంతా అయిపోయింది. కేవలం ఆ సిఈ శ్రీనివాసరెడ్డి గారు అనేవాడే చేస్తా ఉన్నాడు. మనం రెడీగా ఉండాలా శోభన్ బాబు గారు? వెళ్ళి అక్కడి నుంచి కదలకుండా 2 రోజులైనా 3 రోజులైనా వాడు ఫైల్ మీద సంతకం పెడితేనే వెనక్కి వచ్చేటట్టుగా కూర్చుందాం. వాడు ఏం చేస్తాడో చూద్దాం. కాబట్టి ఆ రోడ్డు ఈ రోజు నేను చాలా విపరీత
Audio Jungle.